ఆత్మస్వరూపులందరికీ శ్రీ స్వామినారాయణ యోగి మిషన్ నుంచి మీ శ్రీ స్వామినారాయణ మాట్లాడుతున్నాను. అందరికీ శుభాశీస్సులు. ఆ భగవంతుడు ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. హరే కృష్ణ. ఈరోజు ఐశ్వర్య సాధనలో మనం ముఖ్యంగా తెలుసుకోవలసింది, మన గృహంలో నిరంతరం లక్ష్మీ తాండవమాడాలంటే ఏమి చేయాలి? స్త్రీ పురుషులు ఇరువురు భార్యాభర్తలై జీవనం సాగించిన రోజు నుంచి వారి యొక్క జీవిత గమ్యం ఏదైతే ఉందో అది నిర్ధారించుకొని నడవవలే. ఏ గృహంలో అయితే స్త్రీ సంతోషంగా ఆనందంగా జీవిస్తూ ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మి తాండవమాడుతుంది. స్త్రీ పురుషులు ఇరువురు ప్రతినిత్యం ఆనందంగా సుఖజీవనం సాగిస్తూ వారు ఏ గోల్నైతే పెట్టుకున్నారో ఆ గోల్ రీచ్ అవ్వడానికి ఇరువురు పని చేయవలే. ఒక ఉద్యోగంలో ఉన్నతి రావాలన్నా, ఒక వ్యాపారంలో ఉన్నతి రావాలన్నా, ఒక స్థలం కొనుక్కోవాలన్నా, ఒక ఇల్లు నిర్మించాలన్నా, ఏమి చేయాలన్నా సరే ఇరువురు కలిపి ప్లాన్ చేసుకుని ముందుకు నడవాలి. ఏ గృహంలో స్త్రీ రోదనకి వేతనకి గురి అవుతుందో ఆ ఇంటిలో దరిద్రం తాండవమాడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా నిరంతరం ఆనందంగా ఉండే నివాసాన్ని ఏర్పరచుకుంటుంది.
ఏ ఇంట్లో అయితే పాజిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయో ఆ గృహంలోకి లక్ష్మి కాలు పెడుతుంది. మీరు ఉండే నివాసము పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీ గృహంలో స్త్రీ రోదిస్తూ ఉంటే గనక ఆ గృహము ఎట్టి పరిస్థితుల్లోని ముందుకి జయం అవడానికి అనుకూలించదు. పురుషులు ముఖ్యంగా గమనించుకోవలసింది, స్త్రీలు ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో, స్త్రీలు ఎప్పుడైతే పురుషునికి ఎడమ భుజంలో ఒక భాగమై ఉంటారో, అందుకే ఈశ్వరుణ్ణి అర్ధనారీశ్వర తత్వాన్ని చూపించింది. ఈశ్వరుడు తన యొక్క ఎడమ భాగాన్ని పార్వతీమాతకి, శక్తిమాతకి ఇచ్చి ఉన్నాడు. ఎందుకు అంటే ఆ సింబాలిక్ మనం చూపించింది, పురుషుడు మాత్రమే ఒక్కడే ఏమీ చేయలేడు. తన యొక్క భార్య సహకారం లేనిదే ఏ పురుషుడు కూడా ఉన్నత స్థితికి వెళ్ళలేడు. ఎట్టి పరిస్థితిలోని స్త్రీని కంటి నీరు పెట్టనివ్వవద్దు. స్త్రీలు పురుషుల నుంచి ఏమి కోరుకుంటారండి? నా భర్త సంతోషంగా ఉంటే చాలు, నా జీవితం ధన్యమైనట్లే. ఇది ఒక్కటే మాత్రం కోరుకుంటారు. నిరంతరం ఇంటిని చక్కదిద్దుకోవాల్సింది స్త్రీలే. పురుషుడు ఒక వృత్తో వ్యాపారమో ఉద్యోగమో చేసి ధనాన్ని మాత్రం ఆర్జించగలడు. కానీ కుటుంబాన్ని పూర్తిగా చక్కదిద్దవలసింది స్త్రీ మాత్రమే. స్త్రీకి ఒక్క పని కాదండి, ఇంటి పని, వంట పని, పెంట పని, చాకలి పని, ఒకటనేమిటి అన్ని పనులు తానే చక్కదిద్దుకోవాలి. వంట చేసుకోవాలి, అత్తామామలకి సరిపెట్టాలి, బిడ్డలకి సరిపెట్టాలి, భర్తని ఆనందపరచాలి. ఒక్కటేమిటి అన్ని పనులు ఆమె చేస్తుంది. స్త్రీకి భూదేవికి ఉండే అంత సహనం ఉంటుంది. అట్లాంటి స్త్రీమూర్తులని ఎట్టి పరిస్థితిలోని అగౌరవపరచడం కానీ, దూషించడం కానీ, ద్వేషించడం కానీ చేసినట్లయితే ఆ పురుషుడు తాను ఏదైతే పొందాలనుకున్నాడో అది ఎట్టి పరిస్థితులను పొందలేడు. మరియు ఏ ఇంట్లో, ఏ గృహంలో, ఏ స్థానంలో నిత్యం ధూపదీప నైవేద్యాలు ఆ భగవంతునికి నివేదనగా అర్పించబడతాయో ఆ గృహంలో నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదైతే ఉందో అది అక్కడ ఉండదు. తర్వాత వారానికి ఒక్క మారైనా సరే ఒక కళ్ళుప్పుని తీసుకుని బకెట్లో వేసి ఇల్లంతా పెనాలు పెట్టి అలికినట్టుగా, తుడిచినట్లుగా, క్లీన్ చేసినట్టుగా ఉప్పుతో క్లీన్ చేయండి. కళ్ళుప్పు తీసుకుని శుభ్రంగా ఇల్లంతా క్లీన్ చేయించండి. ఈ కళ్ళుప్పు ఏదైతే ఉందో నెగిటివ్ ఎనర్జీని సమూలంగా తీసి బయటికి పంపించేస్తుంది. వారానికి ఒక్క మారైనా సరే కళ్ళుప్పుతో ఇల్లంతా క్లీన్ చేయించండి. చక్కని సాంబ్రాన్ని తీసుకుని ధూపం వేయండి. నిరంతరం ధూపదీప నైవేద్యాలతో భగవంతుని అర్చించండి. తర్వాత ప్రతి నిత్యం ఉదయం ఇంటిలో ఓంకార శబ్దాన్ని ప్రవేశపెట్టండి. ఆడియో సిస్టమ్ ద్వారా కానీ, మొబైల్ సిస్టమ్ ద్వారా కానీ ఓంకార శబ్దాన్ని ఇంటిలో ప్రతిధ్వనించేలా చేయండి. మినిమం పదిహేను నుంచి ముప్పై నిమిషాలు మీ ఇంట్లో ఉదయం లెగ్గానే ఓంకార శబ్దాన్ని ప్రతిధ్వనించేలా చేయండి. ఈ ఓంకార శబ్దము ఇంటిని పాజిటివ్ అవేర్నెస్తో ఉండేలాగా ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే పొందాలనుకున్నారో అది పొందడానికి అవకాశము మన గృహం మాత్రమే ఇస్తుంది మనకి, వేరే ఎక్కడ ఇవ్వదు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, పూర్తి ఆరోగ్యంగా ఉండాలనుకునే వ్యక్తులు స్త్రీని ఎట్టి పరిస్థితుల్లో కూడా వేదనకి గురి కానివ్వవద్దు. ఎందుచేత చెప్తున్నామంటే, ఏ స్త్రీ అయితే వేతన పడుతూ, బాధపడుతూ, దుఃఖిస్తూ ఆహారం వండుతుందో ఆ ఆ యొక్క ఆహారము పూర్తిగా నిర్జీవమై ఉంటుంది. ఆ నిర్జీవమై ఉన్న ఆహారాన్ని భుజించడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యం ఉండదు సరికదా, ఉన్న ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఇది నిజము, ముమ్మాటికి నిజము. స్త్రీమూర్తులకు నమస్కరించి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో కూడా మీకు ఎంత బాధ ఉన్నా కానీ ఆహారం వండే సమయంలో మాత్రం దయచేసి వేతనకు గురి అవుతూ, రోదిస్తూ, బాధపడుతూ ఎట్టి పరిస్థితుల్లో ఆహార పదార్థాలని వండవద్దు. ఇది వండడం వల్ల మీ కర్తవ్యం మీరు నిర్వర్తించారు, మీ బాధ్యత మీరు నిర్వర్తించారు, ఆహారం వండేశారు. కానీ ఆ యొక్క ఆహారంలో మీరు మీ మనస్సు పెట్టి వండకుండా, ప్రేమగా వండకుండా, మీరు ఏదో బాధపడుతూ ఏదో దుఃఖిస్తూ వండటం వల్ల ఆ యొక్క ఆహార పదార్థాల్లో మీ మనస్సులో ఉండే ఏదైతే మంచి చెడు ఏదైతే ఉందో ఆ యొక్క ఆహార పదార్థాల్లో ప్రతిస్పందిస్తుంది. ఈ ఆహార పదార్థాల్లో మీ మనస్సు ఉంటుంది. మీరు ఎప్పుడన్నా గమనించండి, ఎప్పుడైతే స్త్రీ ఆనందంగా ఉంటూ ఆహారాన్ని వండిందో ఆ యొక్క ఆహారం చాలా రుచికరంగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. అదే స్త్రీ గొడవ పడుతూ, బాధపడుతూ, చిరాకు పడుతూ ఆహారాన్ని వండితే ఆ యొక్క ఆహారంలో అమృతత్వం ఏమాత్రం కనబడదు, రుచి ఏమాత్రం కనబడదు. ఉప్పు ఎక్కువైపోయినట్టునో, కారం ఎక్కువైపోయినట్టునో, పులుపు ఎక్కువైపోయినట్టునో ఏదో ఒకటి ఇబ్బంది కనబడుతుంది, లోటు కనబడుతుంది. మీరు గమనించండి. ఎప్పుడైతే ఉప్పు తక్కువైందనో, ఉప్పు ఎక్కువైందనో, కారం ఎక్కువైందనో, కారం తక్కువైందనో, పులుపు ఎక్కువైందనో, పులుపు తక్కువైందనో, రుచికరంగా లేదో ఉన్నది ఆ యొక్క ఆహారం ఆ రోజు అంటే మీ యొక్క ఇంట్లో స్త్రీ మనస్ఫూర్తిగా ఆహారం వండలేదు అని అర్థము. విషయం తెలుసుకోండి, ఏం జరిగిందో దానికి పరిష్కారం ఆలోచించండి. మరునాటు చూడండి, ఆహారం ఎంత బాగా తయారై ఉంటుందో. ఎందుకోసమంటే మరునాడు తన యొక్క దుఃఖము సమూలంగా తీరిపోయింది. తాను ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఆహార పదార్థాన్ని వండటం వల్ల మీకు సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీ సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు లక్ష్మీ నిలయము. ఆర్థికంగా బాగుంటారు, ఆరోగ్యంగా బాగుంటారు, మానసికంగా బాగుంటారు. ఈ మూడు కలిగి ఉంటే మీరు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి ఎదగలుగుతారు. ఏ ఇంట్లో స్త్రీ దుఃఖిస్తూ ఉందో ఆ ఇంట్లో మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని యజ్ఞ యాగాదులు చేసినా అనారోగ్యాలు అనేవి తగ్గవు. మీరు ఆర్థికంగా ఎదగడం అనేది ఉండదు. ఇది నిజం, సత్యం. మీ శ్రీ స్వామినారాయణ ఈరోజు చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ పాటించండి. నేను చెప్పే ప్రతి విషయము కూడా ప్రాక్టికలిటీలో నన్ను నేను చేసుకుని ప్రూవ్ చేసుకుని మీకు అందిస్తున్న విషయాలు. ఎవరో బయటవారు చెప్పింది కానీ, ఏదో పుస్తకాల్లో చదివింది కానీ మీకు అందివ్వడం లేదు. ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, ఆధ్యాత్మికంగా ఉన్నతి ఎదిగించాలనే తపనతోనే మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా నేను పంపుతున్నాను. నేను ఏదైతే చేసి ఆనందంగా ఉన్నానో అదే ఆనందాన్ని మీకు కలిగించాలని నా యొక్క తపన. ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆన్ చేయండి. ఈ వీడియోని పది మందికి మీరు షేర్ చేయండి. ఎప్పుడైతే మీరు పది మందికి మంచి విషయాలు తెలియజేస్తూ ఉంటారో మీకు అంతకంత మంచి జరుగుతూ ఉంటుంది. మీ శ్రీ స్వామినారాయణ చెప్తున్నాను, పూర్తిగా గమనించండి. నేను ఏదైతే పొందానో ఆనందాన్ని, అదే ఆనందాన్ని పది మందికి పంచడానికి మాత్రమే ఈ భూమి మీద జీవించి ఉన్నాను.
మీకు ఏదైనా సమస్య వస్తే నా నెంబర్కి కాల్ చేయండి, nine seven zero four eight five two one four six. ఏ సమస్యకైనా సరే పరిష్కారం దొరుకుతుంది. పరిష్కారం లేని సమస్య మీ ముందుకి రాదు. ఇది గమనించండి పూర్తిగా. ఏ సమస్యకైనా సరే పరిష్కారం ఉంది. పరిష్కారం లేని సమస్య మీ ముందుకి రాదు. చేసుకోవాల్సినంత వరకు మీరు చేసుకోండి. మీ వల్ల కాకపోతే నాకు ఫోన్ చేయండి. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల మీ సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. మా ఈ స్వామినారాయణ యోగి మిషన్లో ఆధ్యాత్మికంగా ఎదగడానికి కావలసిన అన్ని విషయాలు కూడా మీ ముందుంచుతాము. ఆర్థికంగా ఎదగడానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా మేము ముందుంచుతాము. ఏ గృహంలో అయితే వాస్తుకు అనుగుణంగా లేదో దాన్ని సరిచేయబడుతుంది. ఆస్ట్రాలజీ పరంగా ఎవరికైతే ఏ ఇబ్బందులు ఉన్నాయో వాటి నుండి తొలగించుకునే మార్గాలు మీకు తెలపబడతాయి. మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే నాకు కాల్ చేయండి. హరే కృష్ణ. మీ శ్రీ స్వామినారాయణి.